నమస్తే, welcome to Mega nine T V. Pithapuram నియోజకవర్గానికి చేస్తున్న కొన్ని మంచి పనులు A P deputy C M Pawan Kalyan ను అక్కడి ప్రజలకు మరింత చేరువ చేస్తున్నాయి. పిఠాపురం అభివృద్ధికి ఆయన తీసుకునే చర్యలు, చేపడుతున్న కార్యక్రమాలు నియోజకవర్గ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచేలా చేస్తున్నాయి. ఒక ప్రజాప్రతినిధి ఇలా కూడా ఉంటారా అనే ఆలోచన రేకెత్తిస్తున్నాయి. ఇక ఇదే క్రమంలో తన నియోజకవర్గంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఒకరోజు ముందుగానే స్పెషల్ గా జరిపారు pawankalyan. పిఠాపురంలోని గవర్నమెంట్, ప్రైవేటు స్కూల్స్ లో పనిచేస్తున్న దాదాపు రెండు వేల మంది టీచర్లకు, జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న అధ్యాపకులను పవన్ సర్ప్రైజ్ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని పిఠాపురం నుంచి మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
ఉపాధ్యాయుల దినోత్సవం రోజు ముందు కంటే pawankalyan నియోజకవర్గ ఉపాధ్యాయులకైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని అయితే పంపించడం జరిగింది. గతంలో వరలక్ష్మి వ్రతాలు కానీ, రాఖీ పౌర్ణమి కానీ ఇక్కడ ఉన్న ఆడపడుచులకు ఆ విధంగానే ఒక గిఫ్ట్ని పంపించారు. ఇప్పుడు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయురాళ్లకు ఇక్కడ ఉపాధ్యాయులకు కొన్ని బట్టలు అయితే పంపించడం జరిగింది. అసలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, సడన్గా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వాళ్ళకి రావడం వాళ్ళు ఎలా ఉందనేది వారి మాటలోనే తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ స్కూల్లో పనిచేస్తున్నారు? గురు పూజోత్సవం గతంలో ఎలా జరిగింది, ఇప్పుడు ఈ గిఫ్ట్తో మీరు ఎలా చేసుకుంటారు? అసలు ఈ గిఫ్ట్ వస్తుందని వచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి?
నేను ముప్పై మూడు సంవత్సరాల నుంచి మ్యాథమెటిక్స్ టీచర్గా వర్క్ చేస్తున్నానండి. కానీ గతంలో ఎప్పుడైనా సరే పిల్లలు మమ్మల్ని గౌరవించడం ఉంది, కానీ ఇలా ఒక అధి అధినేత అయినటువంటి వ్యక్తి, ఒక నాయకుడు మమ్మల్ని ఇలా గౌరవించడం ప్రత్యేకంగా లేదు. ఇది నేను ఎలా భావిస్తున్నాను అంటే, శ్రీ pawankalyan గారికి, అనగా మన డిప్యూటీ సీఎం గారికి ఉపాధ్యాయ వృత్తి మీద ఉన్నటువంటి గౌరవంగా నేను భావిస్తున్నాను. ఆయన ఉపాధ్యాయులను అందరినీ, కేవలము స్త్రీలనే కాకుండా పురుషులను కూడా, ఉపాధ్యాయులను అందరినీ చక్కటి వస్త్రాలనిచ్చి ఆయన వస్త్రాలను మాకు బహుకరించి గౌరవించారు. మేము ఇది ఉపాధ్యాయ వృత్తికి ఒక గౌరవమని భావిస్తూ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
అమ్మ మీరు చెప్పండి, అసలు గతంలో ఎప్పుడు ఎవరూ ఇవ్వని విధంగా, అంటే రాష్ట్ర చరిత్రలోనే ఇది మొదటిసారి అని చెప్తున్నారు, ఉపాధ్యాయులకు ఒక డిప్యూటీ సీఎం ఒక గిఫ్ట్ పంపించడం ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నేను సర్వీసు ఫిఫ్టీన్ ఇయర్స్ అండి. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని టీచర్స్ని ఇలా గౌరవించడం మరి ఇదే మొదటిసారి. ఈ ఫీలింగ్ చాలా మాకు సంతోషకరంగా ఉంది. Thank you Pawan Kalyan sir.
అంటే విద్యార్థులు ఉపాధ్యాయ దినోత్సవం రోజున మిమ్మల్ని గౌరవించడం, మీకు సన్మానాలు చేయడం ఉంటుంది. ఒక డిప్యూటీ సీఎం నుంచి మీకు ఒక సన్మానం లాంటి ఒక గిఫ్ట్, అది సన్మానంతో సమానం. మేము మీ గురువులను ఆయన పూజించే విధానం ఎలా ఉంది?
ఇది చాలా ఆనందకరంగా ఉందండి మా అందరికీ కూడా. మా ఉపాధ్యాయులందరం కూడా చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాము. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటి అంటే, మన డిప్యూటీ సీఎం గారికి ఉపాధ్యాయులు అంటే ఎంత అభిమానం ఉన్నది అన్న సంగతి చాలా క్లారిటీగా తెలుస్తుంది ఈ విషయాన్ని బట్టిని. మాకు ఈ రకంగా అందరికీ కూడా ఇలా నూతన వస్త్రాలు పంపించడం అనేటువంటిది, ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని నూతన వస్త్రాలు పంపించడం అనేటువంటి చాలా సంతోషంగా అనిపిస్తోంది. Thank you deputy C M sir.
Madam ఎలా ఉంది చెప్పండి.
ముందుగా pawankalyan గారికి, డిప్యూటీ సీఎం గారికి హ్యాట్సప్ చెప్పకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే నిజంగా ఈ విధంగా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి గిఫ్ట్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. మరి thank you very much.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు? అంటే విద్యార్థులతో గురు పూజోత్సవం నాడు సన్మానాలు చేయించుకోవడం అది పరిపాటి. ఇప్పుడు ఎలా ఉంది, ఈ ఫీలింగ్ ఎలా ఉంది?
ఇది చాలా బాగుంది. నేను ఇరవై మూడు సంవత్సరాలు బట్టి చేస్తున్నాను తెలుగు టీచర్గా. పిల్లల స్కూళ్ళల్లో చేయడం ఎప్పుడూ ఉంది, కానీ ఇలా జరగడం ఇదే ఫస్ట్ టైము. చాలా ఆనందంగా ఉంది.
మీ దగ్గర చదువు నేర్చుకున్న విద్యార్థులు మంచి మంచి పొజిషన్లో ఉండి గురు పూజోత్సవం రోజున మీ మీకు వచ్చి శుభాకాంక్షలు చెప్పడం కానీ మిమ్మల్ని పూజించడం కానీ ఒక ఎత్తు. ఇప్పుడు ఇది అంటే మీతో ఆయనకి ఎటువంటి సంబంధం లేకపోయినా మీకు ఒక గిఫ్ట్ పంపించారు, ఎలా ఉంది?
ఆహ్, <clears throat> సార్‌కి ఆహ్, అంటే మన స డిప్యూటీ సీఎం pawankalyan గారికి ఉపాధ్యాయ వృత్తి మీద ఉన్న గౌరవం అనేది మాకు కనిపిస్తోందండి. సో, మొత్తం ఆయన నియోజకవర్గంలో ఉన్న మొత్తం ఉపాధ్యాయులందరినీ ఈ విధంగా గౌరవించడం అనేది నిజంగా చాలా మెచ్చుకోదగిన విషయం. ఆహ్, నిజంగా ఆహ్, చాలా సర్ప్రైజ్‌గా ఫీల్ అయ్యాం అందరూ. చాలా ఆనందపడుతున్నాం. ఆహ్, ఆహ్, అసలు ఈరోజు మాకు ఆహ్, మా సర్వీస్‌లో మా లైఫ్‌లో మెమరబుల్ డే. మర్చిపోలేని దినోత్సవం. Thank you sir.
ఉపాధ్యాయుల దినోత్సవం ఒకరోజు ముందే వచ్చిందని చెప్తున్నారు, ఎలా ఉంది మేడం మీకు?
నిజమేనండి. నేను నలభై సంవత్సరాల నుంచి నా సర్వీస్ మొత్తం నలభై సంవత్సరాలు. సో ఇంత నలభై సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనంత ఆనందంగా ఈరోజు డిప్యూటీ సీఎం సార్ నుంచి మేము బహుమతులు అందుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much sir, thank you very much.
Deputy C M ఈ ఉపాధ్యాయురాలు అందరికీ చీరలు పంపించారు. మేడం చెప్పండి, అంటే గతంలో రాఖీ పౌర్ణమి నాడు ఆడపడుచులకు చీరలు పంపించారు, మిమ్మల్ని ఒక ఆడపడుచులుగా భావించి ఈ చీరలు పంపించారని మీరు ఫీల్ అవుతున్నారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ స్కూల్కి వచ్చి రెండు నెలలు అయింది. నేను పిఠాపురం నియోజకవర్గం ట్రాన్స్ఫర్ అయింది, చాలా సంతోషపడుతున్నాను సార్. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నందుకు నాకు ఈరోజు ఒక బహుమతి దొరికింది. నా సర్వీస్లో ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఇలాగ ఉపాధ్యాయులను గుర్తించి మాకు ఇలా చీరలు బట్టలు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మేము చాలా హృదయపూర్వకంగా ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాము. Thank you so much Pawan Kalyan sir, thank you so much.
Pawan Kalyan తమ ఉపాధ్యాయులను ఎంతో గౌరవించే తీరు తమ ఆనందాశ్చర్యాలకు గురి చేస్తుందని ఇక్కడ ఉన్న టీచర్లు చెప్తున్నారు. మరోవైపు ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉద్యోగం చేయడం ఎంతో ఆనందంతో పాటు గర్వకారణంగా ఉందని చెప్తున్నారు. సర్ప్రైజ్గా అసలు ఎప్పుడూ ఎవరు ఊహించని విధంగా ఈ గిఫ్ట్ రావడం, ఉపాధ్యాయుల దినోత్సవం ఒక రోజు ముందే వచ్చినంత ఆనందంగా ఉందని చెప్తున్నారు. తమ దగ్గర విద్య నేర్చుకున్న ఉప విద్యార్థులు వివిధ స్థానాల్లో వివిధ హోదాల్లో వారు ఉన్నత స్థానంలో ఉండి ఇప్పుడు ఉపాధ్యాయుల దినోత్సవం దినోత్సవం రోజున తమ తమ దగ్గరకు వచ్చి తమ ఆశీర్వాదం పొంది తమ తమ చేత తమకు సన్మానాలు చేయడం ఒక ఎత్తు అయితే, డిప్యూటీ సీఎం pawankalyan ముందు రోజే తమకు గిఫ్ట్ని పంపించడం చాలా ఆనందంగా ఉందని ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మెగా నైన్ న్యూస్కి వచ్చి వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.